హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు వరంగల్ జిల్లాలో పన్నెండు వందల అరవై ఎనిమిది గజాల ప్లాట్ను అయితే తీసుకొచ్చాను. ఇది అత్యవసరంగా అమ్మడానికి ఉంది. ఈ వీడియో చూస్తున్న వారు ఒకటి మాత్రం మర్చిపోవద్దు, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. పన్నెండు వందల అరవై ఎనిమిది గజాల్లో ఫిఫ్టీ పర్సెంట్ సైట్ అయినా అమ్మడానికి రెడీగా ఉన్నారు. ఇది readtocunstrctionplot. Friends, exactly ఈ సైటు Warangal Kammam highway road ఉన్న రామకృష్ణాపురం బొడ్రాయి నుండి మూడు వందల మీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. చేసి ఈస్ట్ ఫేసు, ఫ్రంట్ నలభై ఫీట్ల రోడ్డు మరియు ఎలక్ట్రిసిటీ కూడా డెవలప్ చేసింది. ఈ ప్లాట్కు ఆపోజిట్ల సుదర్శన చక్ర లేఅవుట్ కూడా ఉన్నది. ప్లాట్కు బ్యాక్ సైడ్ ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. పక్కనే రామకృష్ణపురం విలేజ్ ఉంటుంది. ఇక్కడ నుండి వాకబుల్ డిస్టెన్స్లో వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీ మరియు డాన్ బాస్కో స్కూలు, అనేక విద్యా సంస్థలు ఉంటాయి. ఇక్కడ నుండి ఆర్టీఓ సర్కిల్, కడిపికొండ బైపాసు ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. నగరం చుట్టూ జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూస్తే భూములపై పెట్టుబడి పెట్టేటువంటి ఇన్వెస్టర్లకు ఆశగానే ఉంటుంది. ఎందుకంటే ఒక పక్క ఇన్నర్ రింగ్ రోడ్డు మరియు త్వరలో రానున్నటువంటి మామ్నూరు Airport తో భూములకు రెక్కలు వస్తాయని చెప్పొచ్చు. చేసే వాళ్ళు ఎవరైనా ముందు చూపుతో కొనుక్కుంటే మంచిది. ఈ సైట్ నుండి వరంగల్ రైల్వే స్టేషన్ కానీ, కలెక్టరేట్ కానీ, బస్ స్టాండ్ కానీ పది కిలోమీటర్ల సరౌండింగ్లో ఉంది. మరియు రింగ్ రోడ్ కూడా రెండు కిలోమీటర్లు ఉంటుంది. చుట్టుపక్కల ఇండ్లు, హాస్టల్స్ అనేక ఉన్నాయి. ఈ ప్లాటు హాస్టల్స్, రెస్టారెంట్స్, హోటల్స్, లాడ్జీలకు ఎంతో ఉపయోగపడుతుంది మరియు చిన్న వ్యాపారాలకు అనుకూలంగా ఉంటుంది. హాస్టల్స్, విద్యా సంస్థలతో పాటు అన్ని సదుపాయాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో రెసిడెన్షియల్ మరియు ఇన్వెస్ట్మెంట్గా ఉపయోగపడే ఈ ప్లాట్పై ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ అనేది గ్యారంటీ. కాబట్టి సైట్ విజిట్ చేయండి. ధర పదమూడు వేలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. డీటెయిల్స్ కోసం కాల్ చేయగలరు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేసే మీ అందరికీ ధన్యవాదాలు.